నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ మొదటి ప్రయాణం. రచించిన వారు వెంకట రామశేషు గారు. శాంతా, శాంతా, ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? భర్త గట్టిగా పిలుస్తుంటే ఏమైందా అనుకుంటూ కిచెన్లో నుండి హాల్లోకి వచ్చింది శాంత. ఏమిటండి హడావిడి? ఎప్పుడూ ఏదో అర్జెంట్ అయినట్లు అరుస్తారు, తీరా ఏముండదక్కడా. ఇంతకీ ఏమిటట? ఒక విధంగా దెబ్బుతూ ఆరాగా అడిగింది శాంత భర్త శ్రీనివాస్ని. నువ్వన్నీ తీసి పారేస్తావు, నీకు నా మీద ప్రేమ లేదు అన్నాడు అలిగినట్లు ముఖం పెట్టి. అతని మాటలకి నవ్వు వచ్చినా ఆపుకుని మంచినీళ్లు తెచ్చి ఇస్తూ, చెప్పండి, ఊరికే అన్నాను అంది అనునయంగా. శాంత, పెళ్ళైన ఇన్నేళ్లకి నీ కోరికను తీర్చబోతున్నాను. నాకు సెలవుతో పాటు ఈసారి బోనస్ దొరికింది. ఇప్పుడు మనకు ఏమీ ముంచుకు వచ్చే ఖర్చులు లేవు కదా. అందుకే ఈసారి తప్పకుండా ఢిల్లీ, మధుర, బృందావన్, ఆగ్రా టూర్కి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నా. ఏమంటావ్? ఆతృతగా అడిగాడు శ్రీనివాస్. ఎందుకో శాంతికి ఉత్సాహంగా అనిపించలేదు. అయినా అతన్ని మాటల్ని కొట్టిపారేయలేక అలాగేలేండి అంది. ఏంటోయ్, నేను అంత ఉత్సాహం చూపిస్తుంటే నువ్వేమిటి అంత చప్పగా మాట్లాడుతున్నావు? నీ కోరిక తీర్చాలనే కదా నేను తాపత్రయపడేది అన్నాడు నిష్ఠూరంగా. అయ్యో అదేం లేదండి, నేను కలగన్న చోటికి తీసుకెళ్తాను అంటే నాకెందుకు ఆనందంగా ఉండదు? అదేం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, అందుకే అలా ఉన్నాను. ఉండండి, కాఫీ తెస్తాను అంటూ లేవబోయింది. శ్రీనివాస్ ఆమె చెయ్యి పట్టుకుని కూర్చోబెడుతూ, తలనొప్పి అన్నావు కదా, నువ్వు కూర్చో, నేను తెస్తాను కాఫీ అంటూ లేచాడు. పర్వాలేదు, నేను పెడతానులేండి, మీరు బట్టలు మార్చుకుని రండి అంటూ లేచి కిచెన్లోకి వెళ్ళింది శాంత. ఆమెను చిరునవ్వుతో చూస్తూ గదిలోకి దారితీశాడు శ్రీనివాస్. ఒక వారం తరువాత అన్నీ ప్లాన్ చేసి కొడుకు, కోడలు, కూతురు, అల్లుడితో కూడా మాట్లాడాడు శ్రీనివాస్. వాళ్ళందరూ చాలా సంతోషించారు. ఉద్యోగరీత్యా కొడుకు, కోడలు, మనవళ్ళు బెంగళూరులోనూ, కూతురు, అల్లుడు, మనవళ్ళు ముంబైలోనూ ఉంటారు. తామిద్దరూ కూడా ఉద్యోగరీత్యా వైజాగ్ నుండి హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారు. పిల్లల చదువులు ఇక్కడే జరిగాయి. వాళ్ల పెళ్లిళ్లు కూడా అయి స్థిరపడడంతో తమకు బాధ్యతలు తగ్గాయి. శ్రీనివాస్కి శాంత ఎందుకో ప్రయాణానికి విముఖత చూపకపోయినా సుముఖంగా ఉన్నట్లు కూడా అనిపించడం లేదు. కారణం ఏమీ కనబడలేదు. అడిగితే ఏం లేదంటుంది. ఎలాగైనా ఈరోజు తెలుసుకోవాలని ఆమెను పార్కుకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ పచ్చికలో కూర్చున్నారు. ఆప్యాయంగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, శాంత, ఏమైంది? నాతో చెప్పకూడదా? ఈ ప్రయాణం నీకు నేను అనుకున్నంత ఆనందాన్ని కలగజేయడం లేదు అన్నది అర్థమవుతోంది. కాని ఎందుకు? నీకు ఆ ప్రదేశాలన్నీ చూడాలని ఎప్పటినుంచో కోరిక కదా అడిగాడు శ్రీనివాస్. ఇంకా తన మనసులో మాట చెప్పక తప్పదు అనిపించింది శాంతకి. ఒక్కసారి గతం గుర్తుకు వచ్చింది. తామిద్దరూ దగ్గర బంధువులు. వారిద్దరి వివాహం పెద్దల ఇష్టంతో జరిగింది. అయినా పెళ్లికి ముందే తన భర్త తనతో మాట్లాడి తన ఇష్టాయిష్టాలు తెలుసుకున్నారు. తనకు బిడియం ఎక్కువ కావడంతో ఎక్కువగా మాట్లాడేది కాదు. అయినప్పటికీ ఎంతో ప్రయత్నించి తనకు ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలు చూడాలని చిన్ననాటి నుండి కోరిక అని తెలుసుకున్నాడు. మళ్లీ శ్రీనివాస్ పిలుపుకు ఈ లోకంలోకి వచ్చింది శాంత.
మీకు తెలియని విషయాలు ఏమీ లేవండి, మీకు మాత్రం తెలియదా మన మొదటి ప్రయాణం ఎలా అయిందో అంది శాంత తల వంచుకొని. అదా, నీకు ఢిల్లీ చుట్టుపక్కల చూపిద్దామన్న ఉద్దేశంతో మన హనీమూన్ అక్కడికే ప్లాన్ చేశాను. ముందుగా చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నా. అలాగే ఎక్కడికి అని చెప్పకుండా ట్రైన్ ఎక్కించి అప్పుడు నీకు చెప్తే చాలా సంతోషించావు కదా అన్నాడు శ్రీనివాస్. మరి తరువాత ఏమైంది? మనం ఢిల్లీలో అడుగుపెట్టాం, తాతగారు చనిపోయారు అని వార్త. ఇక అంతే, అన్నీ క్యాన్సిల్ చేసుకుని వెనక్కి వచ్చేశాం అంది శాంతా దిగులుగా. అలా జరుగుతుందని అనుకున్నామా? అలా జరిగిపోయింది. ఇందులో నా తప్పేముంది అన్నాడు శ్రీనివాస్. అయ్యో, మీ తప్పు అని కాదండి, నాకు అదృష్టం లేదు అని. రెండోసారి ప్రయత్నిస్తే మీ సెలవు క్యాన్సిల్ అయ్యింది. అందుకే నాకు చూసే అదృష్టం లేదని నిర్ణయించుకున్నా అంది శాంత. పిచ్చిదానా, అలా ఎందుకు అనుకున్నావు? సమయం వచ్చినప్పుడు తప్పకుండా చూస్తామనే నమ్మకం ఉండాలి. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఆ మధ్య ప్రయత్నించిన పిల్లల చదువులు, ఖర్చులు ఎక్కువ కావడంతో నేనే ధైర్యం చేయలేదు. నీకు ముందుగా చెప్తే అప్పటిలాగా డిసప్పాయింట్ అవుతావని ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు పూర్తిగా పక్కాగా ప్లాన్ చేశాను కాబట్టి ధైర్యంగా నీకు చెప్పాను అన్నాడు శ్రీనివాస్. అయితే ఈసారి తప్పకుండా వెళ్తామా? ఆశగా అడిగింది శాంత. తప్పకుండా వెళ్దాం, కాదు వెళ్తున్నాం చెప్పాడు శ్రీనివాస్ నమ్మకంగా ఆమె చేతిని పట్టుకొని. అయితే మన మొదటి ప్రయాణంలాగా అవదు కదా? ఆనందంతో కళ్ళలో నీళ్లు చిప్పిల్లుతుండగా చిన్నపిల్లలా అతని చేతిని గట్టిగా పట్టుకుని అడిగింది. కాదు, ఈ ప్రయాణం మన మొదటి ప్రయాణంలాగా అవదు, సరేనా? నవ్వుతూ అభయమిచ్చాడు శ్రీనివాస్. చీకటి పడుతూ ఉండడంతో ఇద్దరూ లేచి ఆనందంగా ఇంటి ముఖం పట్టారు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.